అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇంకా గోమాత వచ్చింది. ముగ్గులు అన్నీ వేసేసినాను. ఇంకా ఉదయం పనులన్నీ అయిపోయినాయి. గోమాతకు పెట్టేసిన తర్వాత గోమాతను వచ్చేసి ముందుకు పిలుచుకొస్తాను. ఎందుకంటే నా బాగా కరెక్ట్ నిల్చుకుంది ముగ్గు దగ్గరే. ముగ్గు మీద ఆడ చుచ్చబోతుందని రామ్మ రామ్మ గోమాత రా తల్లి రా తల్లి అంటే వచ్చింది. ఇంకా నమస్కారం చేసుకొని ఇంకా తల్లి పోయిన తర్వాత లోపలికి వచ్చేసేసి మనం వచ్చేసి వెల్లుల్లి పచ్చడి చేసుకున్నాము. అది ఏ విధంగా వెల్లుల్లి పచ్చడి చేస్తానో చూపిస్తా చూడండి. వెల్లుల్లి అంతా ఒలుచుకున్నాకే, ఆ వెల్లుల్లి రెబ్బలు ఒలిసాకే ఒక గంట సేపు పట్టింది నాకైతే నా టైము. ఆ గోర్లు ఉంటాయి చూడండి మనకు నేల్స్, ఆ గోర్లు అయితేనా నొప్పి వచ్చేసింది. ఇప్పటికి కానీ నొప్పిస్తుంది, 2 రోజులు నొప్పి వస్తుందిలేండి. ఇన్ని వెల్లుల్లి రెబ్బలు ఒలిస్తే నొప్పే కదా. ఇంకా ఆ తర్వాత వచ్చేసి వెల్లుల్లి పచ్చడి ఏ విధంగా చేసుకోవాలంటేనా ఫస్ట్ స్టవ్ వెలిగించేసుకొని వెల్లుల్లి రెబ్బలన్నీ ఒలుసుకున్నాం కదా, కొంచెం ఆయిల్ వేసేసి దాంట్లోకి వెల్లుల్లి రెబ్బలు వేసేసి కొంచెం లైట్గా వేయించేసేది. లైట్గా వేయించేసేసి ఎండుమిర్చి వచ్చేసేసి ఇప్పుడు ఒక 4 తీసుకొని మనం కారానికి తగ్గట్టు ఎన్ని కావాలో అన్నీ. ఇవి చిన్న మిరపకాయలు కానీ భలే ఘాటు భలే కారం ఉన్నాయి. మా అవ్వ అయితేనే ఏమంటుందంటే, ఏందమ్మా ఇట్లా మిరపకాయలు తెచ్చినాడు, నువ్వు అరసెల్లేదా నీ మొగిన్ని అంటుంది. మా వారు చూస్తేనే ఇవి కారం ఉంటాయి ఇట్లాంటివే తినాలనేసి మా వారు అంటారు. ఇంకా వాళ్ళిద్దరు చెప్తా అంటారు, నేను ఇద్దరిది వింటా అంటాను. ఆ విధంగా ఉంటుంది. అవ్వ వచ్చి నాకు చెప్తుంది, నేను వచ్చి మా వారితో చెప్తే ఇవి ఇట్లుంటాయి బాగా కారంగా ఉంటాయి రుచిగా ఉంటాయని మా వారు అంటారు. అవ్వ బాగలేవు పెద్ద పొడవుగా ఉండే మిరపకాయలు తెమ్మని అనేసి మా అవ్వ చెప్తుంది. ఎండు మిరపకాయల కథ మా ఇంట్లో. ఇంక మా వారు ఏంటివి తెచ్చినా కానీ మా అవ్వ అది ఇట్లా ఇది అట్లా అంటా అంటుంది. మనమైతే ఏం మాట్లాడంలేండి, అది తెస్తా అంటే అది చేస్తా పోతా అంట నేను.
నేనైతే అదే విధంగానే ఉంటా ఇంట్లో. అవ్వ ఏం చెప్పినా అంతే, ఆయన ఏం చెప్పినా అంతే, నేనైతే అట్లే ఉంటాను. ఎండుమిర్చి వచ్చేసేసి కొన్ని నీళ్ళు వేసేసి స్టవ్ పైన పెట్టేసి ఉడికిచ్చేసినాను. కొంచెం పసుపు, జీలకర్ర, చింతపండు, ఉప్పు వేసేసి అన్నీ ఏం చేసి మిక్సీ పట్టేసేది. మిక్సీ పట్టేస్తే ఈ విధంగా ఉంటుంది. ఇంకా పోపు వచ్చేసేసి కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, ఒక ఎండుమిర్చి తీసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా అవి ఏగుతానే పోపులేకేసేసేది పోపు. ఇంకంతే వెల్లుల్లి పచ్చడి. దీంట్లోకి దోశ చేసినాను. ఇది రైస్ లేకి కానీ బాగుంటుంది. వెల్లుల్లి తినడం వల్ల మనకు చాలా మంచిది. పెయిన్స్ ఎక్కువ ఉంటాయి చూడండి, పెయిన్స్ బాగా తగ్గుతాయి. ఇంకా పాలల్లో ఉడికించుకొని తాగడం వల్ల తగ్గుతాయి. ఇంకా వేడి వేడి అన్నం పైన 2 వెల్లుల్లి రెబ్బలు పెట్టుకొని కొంచెం మెత్తబడతాయి కదా, అవి తినడం వల్ల కానీ మనకు కొవ్వు ఉంటుంది చూడండి ఒళ్ళులో, ఎవరికైనా ఉంటుంది, నాకైనా ఉంటుంది, మీకైనా అందరికీ ఉంటుంది. అది కానీ కరిగిచ్చే శక్తి ఉందంట చూడండి వెల్లుల్లికి. వెల్లుల్లి తినడం వల్ల మనకు ఆరోగ్యం, ఈ చలికాలము వెల్లుల్లి ఎక్కువ తీసుకోవాలంట, కొంచెము ఆరోగ్యంగా ఉంటాము. బాడీ పెయిన్స్ ఉండేవాళ్ళు వెల్లుల్లి నాకు తెలిసిండే విషయము. మళ్ళీ వచ్చేసి ఇవి సీమంకాయ కర్రీ చేసినాను. సీమంకాయ కర్రీకి ఏమేమంటే అల్లము, వెల్లుల్లి, ఆనియన్స్, టమోటా, ఎండు కొబ్బరి, మరి కొత్తిమీర. మిక్సీ జార్లో వచ్చి వెల్లుల్లి పచ్చడి ఆడిచ్చేసిన కదా, దాంట్లోనే మసాలా ఆడిచ్చేద్దాం అనేసి ఇంకా ఒక లవంగా కొంచెం ఇప్పుడు వేస్తేనే దాల్చిన చెక్క, కొన్ని ధనియాలు, ఇంకా కొత్తిమీర, అల్లము, ఎండు కొబ్బరి, టమోటా అన్నీ శుభ్రం చేసుకొని వెల్లుల్లి అన్నీ కట్ చేసుకొని మసాలా ఆడించుకునేది. ఇంకా మసాలా దానికి అది. మరి ఇంకొచ్చేసి పారిజాత కషాయం కానీ పెట్టేసినాను నాకు ఆయనకి ఇద్దరికీ లేండి. మరి వచ్చేసి నేను జొన్నది వచ్చేసి అంబలి చేసుకొని నేను తాగినాను. ఇంకా ఆయనకు వచ్చేసి దోశ వేసినాను. ఆయనకు అవ్వకి ఇద్దరికి దోశలేండి. కానీ వెల్లుల్లి పచ్చడిగానే అవ్వ తిందు, ఎందుకంటేనా వెల్లుల్లి తెల్లవాయలు ఎక్కువ వేసేసినావు నేను తిన్నా అంటుంది. ఇంకా అవ్వ వచ్చేసేసి శనక్కాయల పచ్చడి అవ్వకు శనక్కాయ శనగిత్తనాలు అంటుంది అవ్వ. శనగిత్తనాలు చట్నీ అంటేనా చాలా ఇష్టం లేండి, ఫేవరెట్ అవ్వకు. ముద్దకు కానీ రైస్కి కానీ అన్నిటికీ తింటుంది. మరి ఇది వచ్చేసి సీమంకాయ కర్రీ. సీమంకాయ ముక్కలన్నీ శుభ్రం చేసుకున్నాను, కట్ చేసుకొని పెట్టుకున్నా. ఒక ఆనియన్ కానీ పెట్టుకున్నా. స్టవ్ వెలిగించేసేసి కుక్కర్ పెట్టేసినాను. దాంట్లోకి ఆయిల్, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసినాను, పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. కరివేపాకు, ఆనియన్స్ వేసేసి కొంచెం బాగా రెడ్ అండ్ బ్రౌన్ అయితానే ఇప్పుడు మనం మసాలా అంతా ఆడించుకున్నాం కదా, ఆ మసాలా వేసేసేసి రాళ్ళుప్పు, పసుపు, కారం ఇంకేసేసి ఇది బాగా మగ్గిచ్చేయాల. ఒక 2 నిమిషాలు మగ్గిచ్చేసినామంటేనా ఆయిల్ అంతా పైకి తేలుతుంది. మసాలా బాగా ఏగితేనా ఆయిల్ పైకి తేలితే అప్పుడు మసాలా ఏగినట్ల. మరి తర్వాత వచ్చి సీమంకాయ ముక్కలు, మరి వచ్చేసి నేను దీంట్లోకి కొన్ని అనబ్యాళ్ళుగా వేసినాను. అనప బ్యాళ్ళే కాదు, కందిపప్పు వేసుకోవచ్చు, మరి వచ్చేసి పెసరపప్పు వేసుకోవచ్చు, శనగపప్పు అన్నీ వేసుకోవచ్చు. కొద్దిసేపు నానబెట్టుకొని వేసుకోండి. నేను వచ్చేసి అనప బ్యాళ్ళు వేసినాను. అనపయాళ్ళు, సీమంకాయ ముక్కలు, ఆనియన్ ఇంకా తరుక్కున్నాం కదా అవిగానే వేసేసి దాన్ని బాగా ఆ ముక్కలకు మసాలా పట్టుకున్నట్ల 2 నిమిషాలు వేయించేసి ఎన్ని నీళ్ళు కావాలో పోసేసి కుక్కర్ పెట్టేసినాను. నిన్న మీకు మనము పెయిన్స్ ఉంటేనా ఏ విధంగా కనుక్కోవాలని చెప్తానంటే కదా, అది ఏ విధంగానే చెప్తా. ఇది వచ్చేసి 3 విజల్లు, ఎన్ని నీళ్ళు కావాలో అన్ని పోసేసి 3 విజల్లు ఇచ్చేసేది. ఇంక ఇది వీడియో కంటిన్యూగా వస్తూ ఉంటుంది, నేను చెప్తాను. మనకు బ్లడ్ టెస్ట్ చేస్తారు చూడండి ల్యాబ్లోకి. ల్యాబ్లోకి పోయేసి ESR అంటేనా బాడీ పెయిన్స్ అంట అది. అది మనకు బ్లడ్లో ఉంటుందంట. అది వచ్చేసి 33 ఉంటుందంట. మామూలుగా నార్మల్గా పెయిన్స్ లేని వాళ్ళకు అంత ఉండాలంట మనకి ఎవరికైనా కానీ. నాకు బ్లడ్ టెస్ట్ చేసింటే అప్పుడు నాకు డాక్టర్ చెప్పినప్పుడు నాకు 120 ఉంది. 120 ఉంటేనా బాడీ పెయిన్స్ ఎక్కడెక్కడ వంపులు తిరిగి నొప్పులు వచ్చి నాకు ఈ విధంగా అయింది. అట్లాంటిది క్రమంగా క్రమంగా తగ్గంగా తగ్గంగా ఇప్పుడుకొచ్చేసి 50కి వచ్చింది. మొన్న బ్లడ్ టెస్ట్ చేసింటేనా కొంచెం మళ్ళీ పెయిన్స్ ఎక్కువైనాయి అని చెప్తే చూడండి 1.5 నెలల కింద. అప్పుడు మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేసింటే మరీ కాస్త 63 64 ఉంది అని అన్నాడు మా వారు. సరే అనేసి మళ్ళీ ఇప్పుడైతేనే కొంచెం బాడీ పెయిన్స్ అనేది ఇప్పుడు మళ్ళీ కొంచెం కంట్రోల్కి వచ్చినాయి. ఆ విధంగా అది పెరుగుతూ ఉంటుందంట, తగ్గుతూ ఉంటుందంట. ESR అనేది ఉండే వాళ్ళకు బాడీ పెయిన్స్ అనేది ఎక్కువ ఉంటుందంట. నాకైతేనా అంత ఉండింది, ఇంత తగ్గింది. అది బ్లడ్ టెస్ట్లో తెలుస్తుందంట, నాకు తెలిసిండే విషయము. మరి వచ్చేసి పారిజాత కషాయం నాకు మా వారికి ఇద్దరికి. ఇంకా కుక్కర్ విజల్ వచ్చేసింది, కర్రీ అయిపోయింది. ఆ విధంగా కర్రీ చేసేసుకునేది. ఇవి వచ్చేసి కొత్త గెజ్జెల్లేండి, నేను తెచ్చుకున్నాను. నేను తెచ్చుకొని కానీ వారం రోజులైంది, కానీ పెట్టుకోలేదు. సోమవారం రోజు పెట్టుకున్నాను. అది మంగళవారం రోజు తెచ్చుకున్నాను. మంగళవారం వచ్చేసేసి తెచ్చిన రోజు అమ్మ డ్యూటీకి సెలవు పెట్టి వచ్చి గెజ్జెలు నేను అమ్మ నాన్న పోయి తెచ్చినాము. నాకేం కావాలన్నా మా వారు ఏమన్నా తీసిల్లన్నా అమ్మ నాన్నకే డబ్బులు ఇచ్చి తీసియమని చెప్తాడు. ఆ విధంగా గెజ్జెలు తెచ్చుకున్నాను. వీడియో అయితే తీసినాను కానీ పెడతాలేండి, అప్పుడు చెప్తాను ఆ గెజ్జెలు ఎంత ఉన్నాయి, ఎన్ని తులాలు ఉన్నాయి అనేసి. సోమవారం రోజు మా వారు పెడతా అంటే అప్పుడు వీడియో తీసుకున్నాను. మరి వచ్చి మన ఇంటికి మన ఇంటికి వచ్చేసేసి భవానులు వచ్చినారు. నలుగురు భవానులు. అది వీళ్ళిద్దరు దంపతులు, వాళ్ళిద్దరు దంపతులు. సోమవారం రోజు మన ఇంటికి వచ్చింటే ఎంత సంతోషమైందంటే అంత సంతోషమైంది. మార్గశిర మాసంలో లక్ష్మీనారాయణుడు శివపార్వతులు వచ్చినారనేసి అంత సంతోషపడినాను. ఎందుకంటే మనం చెప్పి మన ఇంటికి వస్తేనా అది ఒక వేరే ఆనందం ఉంటుంది. భవానులు మన ఇంటికి చెప్పకోకుండా సడన్గా రావడము నాకైతే చాలా ఆనందం అయిపోయింది. ఇంతకన్నా జీవితానికి సంతోషాలు ఇట్లాంటివి చిన్న చిన్న సంతోషాలు జరిగినా కానీ మన జీవితానికి మధ్యతరగతి వాళ్ళకు చాలా సంతోషము. నేనైతేనా ఇలాంటివి చాలా సంతోషపడే విషయాలు నా జీవితంలో సడన్గా ఇట్లాంటివి అనుకోకుండా జరుగుతూ ఉంటాయి చూడండి. ఇట్లా దాంట్లో చాలా ఆనందపడతాము. ఇప్పుడు నేను పసుపు పెడతానని వాళ్ళు వచ్చేసి మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారు. వాళ్ళిద్దరు దంపతులు, మా చెల్లి మా చెల్లి భర్త దంపతులు ఇద్దరు భవానీ మాల వేసుకున్నారు. సో అమ్మవారికి ధర్మవరంలో దుర్గామాత దర్శనానికి వచ్చి అట్లే మన ఇంటికి వచ్చినారు. అదిగాక నాకు 5వ రోజు కదా, అన్నీ శుభ్రం చేసుకున్నాను. శుభ్రం చేసుకొని పూజ అన్నీ అయిపోయినాయి. సడన్గా చెప్పకోకుండా మన ఇంటికి వచ్చినారు. ఆ రోజు వడిబియ్యం కానీ ఇట్లా మన పెట్టడం చాలా సంతోషమైంది. ఆదివారం అమ్మ వాళ్ళు వచ్చినారు కదా, ఆ రోజు చికెన్ చేసినాం కదా. చికెన్ చేసింటే ఆ రోజు సాయంత్రానికి కానీ అమ్మ నైట్కి కానీ వంట చేసి పెట్టి పోయింది మా వారికి, నాకు ఇద్దరికి చేసి పెట్టిపోయింది. అప్పుడు వచ్చేసేసి నేను 8 గంటల కాడ ఇంకా హాల్లో ఒక్కటి శుభ్రం చేయాలి. ఇప్పుడు భవాన్లు కూర్చున్నారు చూడండి, అక్కడ ఒక్కటి శుభ్రం చేయాలి, పైనుంచి శుభ్రం అయిపోయినాయి. ఉదయాన్నే ఇంక ఉప్పు పసుపు వేసేసి ఆవు పంచం వేసేసి ఇండ్లు శుభ్రం చేసుకున్నాం అనుకున్నాను. కానీ రాత్రి ఆదివారం రాత్రి 8 గంటల కాడ వచ్చేసి నాకేమనిపించిందో ఏమో కానీ ఈ చీరలు ఈ టీపా ఇవన్నీ శుభ్రం చేసేసుకున్నామంటే ఉదయాన్నే ఉప్పు పసుపు పంచితం వేసేసి ఇండ్లంతా కడుక్కొని పూజ చేసేసుకోవచ్చు అనేసి మనసులో అనుకున్నాను. అనుకొని ఇంక అప్పటికప్పుడు 8 గంటల కాడ నైట్ ఇవన్నీ శుభ్రం చేసుకున్నా. ఉదయాన్నే లేసేసి ఇంక ఇండ్లు శుభ్రం చేసుకొని స్నానం చేసేసి ఇంకా యథావిధిగా పూజ అంతా అయిపోయింది. కృష్ణయ్య దగ్గర అలంకరణ, ఆ రోజు గీతా జయంతి సోమవారం రోజు కృష్ణయ్యకు లక్ష్మీదేవికి గీతకు అన్నిటికీ పూజ అన్నీ అయిపోయినాయి. తర్వాత ఈ భవానులు వచ్చేసి దుర్గమ్మ గుడికి వచ్చినాక నాకు ఫోన్ చేసినారు. అప్పటికొచ్చేసి మా ఇంట్లో పాలు కానీ నిండుకొని ఉన్నాయి. నేను వచ్చేసి ఇంకా వస్తా ఉన్నాం అనేళ్ళకే పోయి పాలు తీసుకొని వద్దామని ఇంకా అంగడి దగ్గరికి పోయినాను. అప్పుడే ఇంటి దగ్గరికి వచ్చేసినారు. ఇంకా అప్పటికప్పుడు వచ్చినారు. ఇంకా అట్లా భవానులు మన ఇంటికి వచ్చినప్పుడు మన దగ్గర ప్రస్తుతానికి ఏమీ లేదనుకో, కాళ్ళకు పసుపు పట్టించేసి నుదుటిన కుంకుమ పెట్టేసి వాళ్ళ పాద నమస్కారాలు తీసుకుంటే మనకు భవానీ మాత అనుగ్రహము దక్కుతుంది. మన ఇంటికి ఎవరు వచ్చినా ముత్తైదులు అదే విధంగా చేస్తాం కదా. కానీ భవానులు వచ్చినప్పుడు ఈ విధంగా మన ఇంట్లో ఏమన్నా లేకుంటే, ఏమన్నా ఉన్నాయనుకో, వడిబియ్యము పెట్టి పంపించు. నేను నల్లగరికి వచ్చేసేసి వీళ్ళని శివపార్వతులు అనుకున్నాను, వాళ్ళని వచ్చేసి విష్ణు లక్ష్మీదేవి అనుకొని సోమవారం రోజు ఆది దంపతులు మా ఇంటికి వచ్చినారనుకొని ఈ విధంగా కాళ్ళకు పసుపు పట్టించేసేసి నల్లగరికి బియ్యము, పండ్లు, దక్షిణ, గాజులు, మళ్ళీ పసుపు, కుంకుమ, పూలు అన్నీ పెట్టి పంపించినాను. వాళ్ళకు టవాల్ ఉంటుంది కదా, ఆ టవాల్లో పసుపు కుంకుమ 3 దోసెళ్ళు కానీ 5 దోసెళ్ళు కానీ బియ్యము పోసి, నేను వచ్చేసి 3 దోసెళ్ళు పోసి రెండు రెండు పిటికెళ్ళు పెట్టేసి పండ్లు, మరి వచ్చేసి దక్షిణ ఒక్క రూపాయి అయినా కానీ పెట్టచ్చు. ఆ విధంగా గాజులు, అమ్మవారికి మనం ఏమేం పెడతామో అన్నీ పెట్టి ఈ విధంగా మా ఇంట్లో మేము ఎప్పుడన్నా కానీ భవానులు మా ఇంటికి వస్తేనా సడన్గా కానీ చెప్పి కానీ వస్తేనే ఈ విధంగా పెడతాము. ఇంకా ముందుగా తెలిసింటేనా వడిబియ్యంలో సామాన్లు అవి కానీ పెట్టచ్చు. ముందు భవానులకు పెడితే చూడండి, వాళ్ళు వచ్చేసేసి నలుగురు వచ్చినారు. ఇంకా వాళ్ళు వచ్చేసి వెంటనే పోవాలంటేనా బిర్బిరా తీసుకొచ్చేసి తొందరగా పెట్టేసినాను. అడావిడిలో వచ్చేసి వాళ్ళకి గాజులు పెట్టేది కానీ మర్చిపోయినాను. మళ్ళీ వీళ్ళకు పాద నమస్కారం చేసుకున్నప్పుడు తల్లి వాళ్ళ గాజులు పెట్టలా క్షమించండి తల్లి అనేసి వీళ్ళకి అనుకున్నాను. వాళ్ళు తొందరగా పెట్టేస్తానే వాళ్ళు వచ్చేసి బయలుదేరుతాము అని అన్నారు. వీళ్ళు వచ్చేసి గంట సేపు ఉండి ఇంక మళ్ళీ మా నాన్న రమ్మన్నాను. నాన్న వచ్చినాక నాన్నగారిని కాసేపు మాట్లాడి ఒక గంట కూర్చున్నాము అందరూ మాట్లాడుకొని. ఇంకా మా వారు వచ్చినారు, ఫోన్ చేస్తానే ఇంకా ఆయన అందరం కూర్చొని మాట్లాడుకొని ఈ విధంగా వడిబియ్యం పెట్టేసి ఇంకా అన్నీ వాళ్ళు బయలుదేరినారు. ఆ వడిబియ్యం వచ్చేసి మనకు కొన్ని పెడతారు. ఆ బియ్యంలో మనం వంట చేసుకుంటాం చూడు, ఆ వంట బియ్యంలో కలుపుకొని మనం వంట చేసుకొని తినడం వల్ల అమ్మవారి అనుగ్రహం మన పైన ఉంటుందనేసేసి ఆ విధంగా మేము ఆ విధంగా మేము భవానులకు ఎప్పుడే కానీ ఆ విధంగా పెడతాము. ఆ బియ్యం వచ్చేసి చికెను అట్లా వండుతాం చూడండి, అప్పుడు వండుకొని తినకూడదు. మామూలు మనం పప్పు చారు అవి ఏం చేసుకుంటామో అవి చేసుకున్నప్పుడు చేసుకొని తినచ్చు, ఆ విధంగా తినచ్చు. నాకు తెలిసిండేది భవానీ మాల వేసినప్పుడు మన ఇంటికి ఎవరన్నా వస్తేనే ఈ విధంగా పెట్టితే మంచిది, ఎవరికైనా మీకు తెలియని వాళ్ళకైనా యూజ్ అవుతుంది అనేసి నేను వీడియో తీసి చెప్తాను. ఈ విధంగా ఎవరన్నా కానీ మన ఇంటికి వస్తేనే ఈ విధంగా పెట్టడం వల్ల చాలా మంచిది. అంటే భోజనం వచ్చి దుర్గమ్మ దేవాలయంలోనే భోంచేసినారు, ఎవ్వరు మా ఇంట్లో భోంచేయలేదు. అక్కడ అన్నదానం జరుగుతుంది, అందుకు అక్కడ భోంచేసి అమ్మవారి దర్శనం చేసుకొని మన ఇంటికి వచ్చినారు. ఇంకా మేము మాట్లాడిచ్చేసుకొని పోదామని వచ్చినారు. ఇంకా ఒక గంట సేపు ఉండి వాళ్ళైతే తొందరగా బయలుదేరినారు.
ఇంకా మా ఇంట్లో వచ్చేసి యాపిల్లును కొన్ని పాలు ఒకటి కాఫీలేండి. మగ స్వాములు ఉన్నారే భవాన్లు, వాళ్ళు కాఫీ తాగినారు. ఈ ఆడ భవానీలు వచ్చేసేసి కాఫీ కానీ ఏం తాగలేదు, చెరొక్క యాపిల్ పీస్ ఒక్కటి తిన్నారు. ఈ విధంగా తీసుకొని మమ్మల్ని, నన్ను మా వారిని ఇద్దరిని దీవిచ్చేసేసి వాళ్ళు బయలుదేరినారు. తర్వాత వచ్చేసి ఇంకా సాయంత్రము శివాలయానికి వెళ్ళినాను. శివ దర్శనం కానీ చేసుకున్నాను. మీకు కానీ వీడియో తీసి చూపిస్తాను. భవానీ మాలలో పార్వతీమాత శివయ్య అనుగ్రహం మనందరిపైన, శివపార్వతుల అనుగ్రహం మనందరిపైన ఉండల్లా, మనం అందరూ చల్లగా ఉండల్లా, పిల్లా పాపలతో అందరము చల్లగా ఉండల్లా అనేసి ప్రతి ఒక్కరము కోరుకున్నాం. మనం మరొక వీడియోలో కలుద్దాం.